Hi friends, welcome to Kiriti's Gallery. అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మన ఆడవాళ్ళందరికీ sravanamasam అంటే చాలా ఎక్కువ ఇష్టపడతారు కదా, ఎందుకంటే శ్రావణ శుక్రవారాలు పూజలు, ఇంకా చీరలు కొనుక్కోవడం ఇవి చాలా బాగుంటాయి. అలా కూడా అలాగే నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట పూజలు అవి చేసుకోవడం అది అని. అందుకని నేను మొదటి శుక్రవారం అయితే ఇలా చేసుకున్నాను పూజ. ముందుగా అయితే ప్రతి శుక్రవారం ఏదో ఒక ప్రసాదం ఒకటి అయితే చేస్తాను. చలివిడి, వడపప్పు, పానకం, ఇంకా శనగ శనగలు అయితే కామన్ అనమాట. అవి కాకుండా ఏదో ఒక ప్రసాదం. వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎక్కువ ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాను, కుడుములు అవి చేస్తాం కదా అలా. ఈ రోజైతే క్షీరాన్నం చేస్తాను. చాలా ఊర్లో పరమాన్నం, బెల్లమన్నం, పాలన్నం అలా కూడా అంటారు కదా, మాకైతే క్షీరాన్నం అంటారు. ఈ క్షీరాన్నం ప్రిపేర్ చేస్తూ పక్కన ఇంకా చలివిడి, వడపప్పు అవి కూడా ప్రిపేర్ చేసుకుంటాను. వడపప్పు అంటే పెసరపప్పును కొంచెం నానబెట్టుకుంటాం కదా అది. తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు. ఈ ప్రసాదం వీడియోస్ కూడా నేను రేపు ఎల్లుండి వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే శ్రావణ మాసానికి ఎవరికైనా చూసుకోవాలి అనుకో అనుకునే వాళ్ళకి వీలుగా ఉంటుంది కదా. ప్లేలిస్ట్లో ప్రసాదంస్ అని ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, అందులో ఉంటాయి, చూసుకోండి ఒక చోటే. ఇప్పుడైతే ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను దేవుడి దగ్గరికి అయితే వచ్చి దేవుడి దగ్గర నీట్గా ముందు రోజే నేను నీట్గా ఉన్నప్పుడే లేదా స్నానం చేసి ఒకసారి దేవుడి దగ్గర ఇవన్నీ వాష్ చేసేసుకుంటాను. ఎందుకంటే మర్నాడికి ఇంకా ఆరిపోయి అలా ఉంటాయి కదా, అందుకని ఎప్పుడు కూడా అలాగే. ఎందుకంటే కిరీటి స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు పొద్దుటే అవ్వదు కదా, అందుకు ముందే చేసుకోవడం అలవాటు. తర్వాత నెక్స్ట్ డే ఒకసారి ఇదంతా క్లీన్ చేసుకుని వాటర్ అది చిమ్మి ముగ్గది పెట్టుకుంటాను అనమాట. చాలామంది ఇలానే చేసుకుంటారు, కాకపోతే నేను ఎలా చేస్తున్నానో ఒకసారి పూజ విధానం మొన్న లాస్ట్ వీడియోలో తొలి ఏకాదశి ఇంకా వినాయకుడి పూజ చూపించాను కదా. ఇప్పుడైతే శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం. ఈ మూడు శుక్రవారాలు అంటే వరలక్ష్మి వ్రతం తప్ప మిగిలిన మూడు వారాలు ఇక్కడే చేసుకుంటాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి కలసం అయ్యి పెట్టుకుంటాం, అంత వీలవదు కదా, అందుకు బయట చేసుకుంటాను అనమాట. ముందుగా అయితే నేను వెండి ప్లేట్ అయితే తీసుకుని అందులో అమ్మవారిని అంటే లక్ష్మీదేవిని పెట్టి అందులోనే పూజ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నీట్గా వాష్ చేసుకుని బొట్టు అయితే పెట్టుకున్నాను. అలాగే తమలపాకును కూడా తమలపాకు మీద పెడతాం కదా, తమలపాకుని ప్రతి అందరూ ఏంటంటే కడిగేస్తారు, అలా కడగకూడదంట. ఒకసారి నీట్గా ఒకసారి క్లాత్తో తుడిచి అప్పుడు పెట్టుకోవాలంట. కడిగితే దాంట్లో ఉండే వాల్యూస్ అన్నీ పోతాయంట. తర్వాత అమ్మవారిని పెట్టిన తర్వాత మనకి ఏ పూజకైనా ముందుగా పూజ చేసేది వినాయకుడే కదా, వినాయకుడినే చేస్తాం కదా. ఆ వినాయకుడిని అయితే పసుపు గణపతిని చేసుకుని ఇంకా అదే ప్లేట్లో ప్లేస్ ఉంది, ఇంకా పక్కన ఎక్కడ అంత సరిపోదని అక్కడే పెట్టుకుంటున్నాను. అలాగే మిగిలిన పూజా సామాగ్రికి కూడా బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కామాక్షి దీపం. లాస్ట్ టైం నేను అరసవల్లి గుడికి వెళ్ళినప్పుడు, అంటే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి కొనడం అలవాటు, అలా అరసవల్లి వెళ్ళినప్పుడు గుర్తుందని కామాక్షి దీపం అయితే కొనుక్కున్నాను. అప్పటి నుంచి ఇది ఈ దీపం ఇప్పటి వరకు పెట్టలేదు. ఇంక ఈరోజు మొదటి శుక్రవారం కదా పెట్టుకోవచ్చు అన్నట్టు కామాక్షి దీపానికి బొట్లు పెట్టాను. అలాగే ఇది ఏక ఒత్తేసి ఈ దీపంతో మనం తర మెయిన్ దీపం అయితే వెలిగిస్తాం కదా, అలా ఈ దీపం కూడా అన్నిటికీ, ఈ కలసానికి, పంచపాత్రలకి, గంటకి, హారతి ఇచ్చుకునే దానికి మనం పూజ దగ్గర ఏవైతే వస్తువులు వాడతామో వాటన్నిటికీ ఒకసారి బొట్లు అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా పువ్వులు నేను ముందు రోజు జాజులు అయితే తెచ్చుకుని మాల కట్టుకున్నాను. కానీ అవి దండ వేయడానికి లక్ష్మీదేవికి అవ్వట్లేదు ఇలా, అందుకనేసి ఇలా చుట్టూరు పెట్టానమాట. అలాగే మిగిలిన పువ్వులు అవి కూడా మొత్తం దేవుడి దగ్గర అన్నీ సర్దుకున్నాను వినాయకుడి దగ్గర. నేను ఈరోజు పూజ ఏంటంటే ఇంకా షోడశోపచార పూజ చేయట్లేదు. మామూలుగా ఏంటంటే వినాయకుడికి ముందు పూజ చేసి, మామూలుగా ఎప్పుడు మనం ఇలా చిన్నగా పూజ అష్టోత్తర శతనామావళి అలా చదువుతూ పూజ చేసుకోవాలి అంటే ఇలా వినాయకుడికి వక్రతుండ మహాకాయ అలా ఉంటుంది కదా, అదొక శ్లోకం చదువుకుని పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసుకుని ఒకసారి దండం పెట్టుకుని మనం ఏ దేవుడికైతే చేయాలనుకుంటున్నామో ఆ దేవుడికి పూజ అయితే చేసుకోవచ్చంట. అందుకనైతే నేను పసుపు గణపతికి ముందు అలా ఆ శ్లోకం చదువుకుని పూజ చేసుకుని తర్వాత లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళి చదువుతూ నేను పువ్వులు కానీ ఏదైనా అలా నేను వెండి పువ్వులు ఉంటాయి కదా అవి అయితే పెట్టుకుని ఒక్కొక్కటిగా చేసుకున్నాను. ఇంకా ఒత్తులు దీపంలో ముందు ఒత్తులు పువ్వులన్నీ సర్దిన తర్వాత దీపంలో ఒత్తులు అయితే వేసాను. మామూలుగా నేను రెగ్యులర్గా దీపంలో అయితే మూడు ఒత్తులు వేసి పెడతాను ప్రతిరోజు. కాకపోతే ఈరోజు కామాక్షి దీపానికి ఒకటే పెట్టడానికి అవుతుంది కదా, ఇంకా అందుకని ఒక దీపమే పెట్టానమాట. అంతే, ఒకసారి దీపం అయితే పెట్టి ఈ దీపంతో ఆ దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత పువ్వులు అయితే పెట్టాలి, బొట్లు కూడా పెట్టాలి. కానీ మనం ముందే పెట్టేసుకున్నాం కదా, అందుకనేసి ఇప్పుడు పువ్వులు ఒకటే పెట్టుకుంటే సరిపోద్ది. తర్వాత ఫస్ట్ మొదటగా వినాయకుడి పూజ నేను ఇందాక చెప్పాను కదా, పసుపు కుంకుమ అక్షింతలతో అలా పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ చెంబు కనపడుతుంది కదా, దాన్ని అయితే కలసం కింద అనుకోవాలన్నమాట. అందుకని అందులో పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు అయితే వేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మన వచ్చిన శ్లోకాలు అలాగే ఈ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఆ వీడియో ఆ పువ్వులతో చేసే వీడియో మిస్ అయిందన్నమాట. అందుకనైతే నేను మామూలుగా పూజ చేసుకున్న తర్వాత ఆ అష్టోత్తర శతనామావళి మొత్తం చదువుకోవాలి. ఆ పువ్వులు పూలు పూరేకులు కానీ లేదా అక్షింతలు వేసుకుంటూ చేసుకోవాలి. అలాగే మనకు వచ్చిన మంత్రాలు ఈ టైంలోనే, అంటే నేను కనకధార ఒకటి, మహాలక్ష్మి అష్టకం, ఇంకా వినాయకుడిది సంకట నాశన గణేష స్తోత్రం ఉంటుంది, అది నేను రెగ్యులర్గా కంపల్సరీ చదువుతాను. అవి అయితే చదువుకున్న తర్వాత అమ్మవారికి కొంచెం కుంకుమ పూజ కింద చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వెండి పువ్వులతోటే చేశాను కదా అన్నట్టుగా ఈ పూజ కూడా చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనకి ఏవి వస్తే లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా మామూలుగా, అది కూడా ఏది వస్తే అవన్నీ వన్ నాట్ ఎయిట్ ఈ అష్టోత్తరం అయిపోయిన తర్వాత మనకి ఏవి నచ్చితే అవన్నీ చదువుకోవాలి దేవుడివి. నేనైతే అలా చదువుకుంటాను. చదువుకున్న తర్వాత ఇంకంతే, ఫస్ట్ మనం ధూపం వేయాలి కదా, ధూపం అగరొత్తులు అయితే వెలిగించి ఒకసారి అమ్మవారికి మిగిలిన దేవుళ్ళకి కూడా అన్నిటికీ చూపించాలి. అలాగే తర్వాత దీపం మనం ముందు ఏ దీపాన్ని అయితే వెలిగిస్తామో ఆ దీపాన్ని ఒకసారి అమ్మవారికి చూపించాలన్నమాట. తర్వాత ఇంకా ప్రసాదాలు మన నేను క్షీరాన్నం ఇవన్నీ చేసుకున్నాను కదా, శనగలు వడపప్పు ఇవి అవి ఇంకా అరటిపళ్ళు కొబ్బరికాయ కూడా కొడుతున్నాను. ఆ కొబ్బరికాయ కూడా కొట్టి అన్నీ ఒకసారి ప్రసాదాలు దేవుడికి ఐదు సార్లు చూపించాలి చేతితో, ఇలా రెండు చేతులతోటి మాట. ఈ ప్రసాదాలు ఇవి మనం దీపం చూపించేటప్పుడు చెయ్యి ఒక డైరెక్షన్లో అనాలి, అలాగే ఈ ప్రసాదాలు చూపించేటప్పుడు ఒక డైరెక్షన్లో అనాలి. మీకు చూపిస్తున్నాను చూడండి అలా. అంతే, ఒకసారి ఇంకా హారతి ఇచ్చేసుకోవడమే. హారతి కూడా వే ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ధూపం అయితే వేసానమాట. ఇంకంతే ఇక్కడతో పూజ. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర చేసుకుంటాం కదా, ఆ పూజ అయితే చూపించలేదు కానీ అక్కడ కూడా ఒకసారి పూజ చేసుకున్నాను. ఇంకంతే, ఇదే నేను మొదటి శ్రావణ శుక్రవార పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా మీరు ఎలా చేసుకున్నారో, మీరు చేసుకున్నారో లేదో ఒకసారి కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. చూడండి ఫైనల్గా ఒకసారి నేను ముందు చూపించాను కదా వీడియోలో ఎలా అయితే చేసుకున్నాను ఏంటి అని ఒకసారి వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. ఇదే నా మొదటి శ్రావణ శుక్రవార పూజ. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.